మూడు మెగా గోల్స్ తో ప్రణాళిక సిద్ధమైంది. రెండు వేల నలభై ఏడు కల్లా తెలంగాణ ఎలా ఉండాలి అన్న రోడ్ మ్యాప్ తో గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. అతిథులందరూ విచ్చేస్తున్నారు దేశ విదేశాల నుంచి. ఇక వారికి రోబోలు ఆహ్వానం పలుకుతున్నాయి. ఎస్, ఈ సమ్మిట్ కి సంబంధించి మినిట్ టు మినిట్ అప్డేట్స్ అందిస్తూనే ఉంటుంది T V nine. Don't miss it. ఇక కాసేపట్లోనే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ప్రారంభం కాబోతోంది. ఫ్యూచర్ సిటీలో రెండు రోజులు ఈ మెగా ఈవెంట్ ఉండబోతోంది. ఇప్పటికే Hyderabad కు చేరుకున్నారు విదేశీ ప్రతినిధులు. అతిథులకు స్వాగతం పలికేందుకు రోబో ఏర్పాటు చేశారు. ఇవాల్టి సమ్మిట్ కోసం ఆరు ఖండాల నుంచి అతిథులు వస్తున్నారు. నలభై నాలుగు దేశాల నుంచి నూట యాభై నాలుగు మంది ప్రతినిధులు, వారితో పాటు మరికొంతమంది వివిఐపీలు కూడా గ్లోబల్ సమ్మిట్ కి హాజరవుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఎక్కడా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసేందుకు పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు. ఇటు వివిధ అంశాలపై కీలకమైన చర్చలకు కూడా అంతా సిద్ధమైంది. గవర్నర్ ప్రసంగం తర్వాత ఇవాళ మూడు సెషన్స్ లో చర్చలు జరగబోతున్నాయి. ఇందుకోసం మెయిన్ స్టేజ్ కి సమాంతరంగా నాలుగు హాళ్లు ఏర్పాటు చేశారు. మరికొద్దిసేపట్లోనే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ప్రారంభం కాబోతోంది. మనం విజువల్స్ లో చూస్తున్నాం, అక్కడ అతిథులు విచ్చేస్తున్నారు, వారికి రోబో స్వాగతం పలుకుతోంది. ఫ్యూచర్ సిటీలో రెండు రోజుల మెగా ఈవెంట్ ఉండబోతోంది. రైట్, ఇక ప్రస్తుతం అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఈవెంట్ ఎలా జరుగుతోంది, ఎప్పుడు ప్రారంభమవుతుంది, దీనికి సంబంధించి మనకు డీటెయిల్స్ అందించడానికి ఇద్దరు ప్రతినిధులు రెడీగా ఉన్నారు. దీప్తి వాజ్పేయి అండ్ ప్రభాకర్. యా ప్రభాకర్, ముందుగా ప్రభాకర్, ఏంటి అక్కడ పరిస్థితి? సో ఇవాళ షెడ్యూల్ ఎలా ఉంది, ఎవరెవరు అతిథులు, సో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఈరోజు మధ్యాహ్నం ప్రారంభం కాబోతుంది. ప్లీనరీ ప్లీనరీ సెషన్ తర్వాత గవర్నర్ ప్రసంగం ఉండబోతుంది. గవర్నర్ ప్రసంగంతో ఈ గ్లోబల్ సమ్మిట్ ప్రారంభం కాబోతుంది. దాని తర్వాత సీఎం ప్రసంగం ఉంటుంది. దాదాపుగా ఈరోజు రావాల్సిన అతిథులందరూ ఇప్పటికే Hyderabad కు చేరుకున్నారు. వీరందరూ కూడా Hyderabad లోనే ఉన్నారు. వీరికి స్వాగతం పలకడానికి ఒక్కొక్క అధికారికి డిప్యూటీ కలెక్టర్ స్థాయిని అధికారిని నియమించారు. వారందరూ కూడా ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీకి రాగానే వారికి స్వాగతం పలికి వారిని మెయిన్ హాల్లో ప్లీనరీ ఏదైతే ఇనాగ్రల్ ప్లీనరీ ఉంటుందో దానిలో దానికి అటెండ్ అవుతారు. దాని తర్వాత మనం చూస్తున్న స్టాల్స్ను వీళ్ళందరూ కూడా విజిట్ చేస్తారు. ఇక్కడ చూడొచ్చు, మూసీకి సంబంధించిన స్టాల్, అట్లాగే స్కైరూట్ ఏరోస్పేస్కి సంబంధించిన స్టాల్స్, ఈ నా వెనకాలే ఫ్యూచర్ సిటీకి సంబంధించిన స్టాల్ ఉంది. Future City Development Corporation Authority ఏర్పాటు చేసిన స్టాల్ ఉంది. సో వీటిలలో Telangana విజన్ని Telangana ప్రభుత్వం చెప్పబోతుంది. ఏ విధంగా ఫ్యూచర్ సిటీ ఉండబోతుంది, ఏ విధంగా సి రీజనరేషన్ ఉండబోతుంది అనేది పూర్తి స్థాయిలో ఎక్స్ప్లెయిన్ చేయబోతుంది. ఇట్లాంటి స్టాల్స్లో ఎల్ఈడి స్క్రీన్స్తో, డిజిటల్ ఏఐలతో ఇదంతా కూడా పెట్టబోతుంది. ఫ్యూచర్ సంబంధించి కంప్లీట్గా నెట్ జీరో, అంటే ఎలాంటి కాలుష్యం లేకుండా కాలుష్య ఫ్రీ సిటీగా ఫ్యూచర్ సిటీని చూడబోతున్న నేపథ్యంలో ఏ విధంగా ఉండబోతుంది ఫ్యూచర్ సిటీ అంతా
భారత్ డేటా సెంటర్స్ లాంటివి రాబోతున్నాయి. మోడల్స్ కూడా ఏర్పాటు చేశారు. కూడా ఫ్యూచర్ సిటీ మోడల్ ఇది. దాదాపు ముప్పై వేల ఎకరాల్లో ఫ్యూచర్ సిటీని ప్రభుత్వం నిర్మిస్తుంది. సో ఈ స్టాల్స్ అన్నింటినీ కూడా ఫ్యూచర్ సిటీ అలాగే చాలా వరకు Telangana ప్రభుత్వానికి సంబంధించిన ఏరోస్పేస్, ఫార్మా, హెల్త్ కేర్ ఇట్లాంటి స్టాల్స్ ఏర్పాటు చేశారు. దాని తర్వాత ఈ రోజు
స్టాల్స్ ఏర్పాటు చేశారు. దాని తర్వాత ఈరోజు నాలుగు ప్యానల్ డిస్కషన్స్ ఉన్నాయి. ఆ నాలుగు ప్యానల్ డిస్కషన్స్లో ఎనర్జీకి సంబంధించిన ప్యానల్ డిస్కషన్స్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, అట్లాగే దామోదర్ రాజనరసింహ, ఈ నలుగురు మంత్రులు కూడా ఈరోజు ప్యానల్ డిస్కషన్స్లో పాల్గొనబోతున్నారు. సో Telangana ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఈ సమ్మిట్ను అటు అధికారులు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. సో రెండు వేల నలభై ఏడు రెండు వేల ముప్పై నాలుగు లక్ష్యంగా one trillion three trillion economy లక్ష్యంగానే గ్లోబల్ సమ్మిట్ జరగబోతుంది.
Okay.
చాలా ప్రతిష్టాత్మకంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరికొద్ది సేపట్లోనే అతిథులందరూ ఆ గ్లోబల్ సమ్మిట్ వేదిక వద్దకు రానున్నారు.
రైట్ ప్రభాకర్, అది ఫ్యూచర్ సిటీ స్టాల్ గురించి స్పెషల్ కరెస్పాండెంట్ ప్రభాకర్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక.